హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే పిల్లలకు మిస్సింగ్ లెటర్స్, జంబుల్ వర్డ్స్ ఇవి నేర్పించాం కదండి తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి. మరి ఈరోజు మనము కా నుండి నా వరకు నేర్పించాము మిస్సింగ్ లెటర్స్, జంబుల్ వర్డ్స్. అయితే ఈరోజు క్రొత్త పదాలు నేర్పిద్దామండి పిల్లలకు. మరి ప, ఫ, బ, భ ఈ 4 అక్షరాలతోని మనం పిల్లలకు పదాలనైతే నేర్పిద్దామండి. మరి ఈ మధ్యలో అంటే మనం ఇప్పుడు ఈ వర్డ్స్ నేర్పిస్తున్నామని మీరు వర్ణమాల రాయించకుండా ఉండకండి. ఆ నుండి బండిరా వరకు రాయించండి. గుణింతపు గుర్తులు ఉన్నాయి కదండి, అవి కూడా మనం పిల్లలకు నేర్పించాము. అవి కూడా పిల్లలకు మధ్య మధ్యలో మీరు టచ్ చేస్తూ ఉండండి, అంటే రాయించండి. నెక్స్ట్ అలా నుండి మనము నగ వరకు నేర్పించాము. ఇవి కూడా డిక్టేషన్ మధ్య మధ్యలో కొన్ని వర్డ్స్ తీసుకొని డిక్టేషన్ చెప్పండి, చిన్న చిన్న యాక్టివిటీస్ చేయించండి. ఏవి కూడా మిస్ చేయకండి. ప్రతిరోజు ఆ నుండి నా వరకు చెప్పాలా వర్డ్స్ అంటే మీకు పిల్లలు ఎలా రాస్తున్నారనే విషయం మీకు తెలుస్తుంది. దానిని బట్టి కొన్ని స్కిప్ చేయండి, కొన్ని రాయించండి. ఈరోజు కొన్ని పదాలు రాయించితే రేపు మరికొన్ని పదాలు, నెక్స్ట్ డే మరికొన్ని పదాలు, అంటే అలా డైలీ 10 వర్డ్స్ అలా మీరు ప్రాక్టీస్ చేయించుతూ ఉండండి. ఏది కూడా పిల్లలు మర్చిపోకుండా చూడండి. మరీ ముఖ్యంగా అక్షరమాల గుణింతపు గుర్తులు అసలు మర్చిపోవద్దు. గుణింతపు గుర్తులు వస్తే మనము నెక్స్ట్ ఇప్పుడు ఈ పదాలు అయిపోయిన తర్వాత ఒక 1 వీక్లో ఈ పదాలు అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి మనము గుణింతాలు నేర్పిస్తాము కాబట్టి గుణింతపు గుర్తులను చాలా పర్ఫెక్ట్గా వాళ్ళు ఏది అడిగితే అది చెప్పేటట్టుగా మీరు పిల్లలను అలా ప్రిపేర్ చేసి ఉంచండి. ఓకేనా అండి? మరి మనము ప, ఫ, బ, భ పదాలు పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా?
మనము పిల్లలకు ప, ఫ, బ, భ ఈ అక్షరాలతో వచ్చే పదాలు నేర్పించాలనుకుంటున్నాం కదండి. మరి అవి స్టార్ట్ చేద్దామా? చూడండి, పాతో పలక, మనము పలక మీదే మనము పిల్లలకు అక్షరమాల నేర్పించాము, గుణింతపు గుర్తులు నేర్పించాము, పదాలు నేర్పిస్తున్నాం. అంటే పలక అనేది పిల్లలకు ఆల్రెడీ తెలుసు. మనం అక్షరాభ్యాసం చేయించేది కూడా స్లేట్ పైననే. మనం డైరెక్ట్గా నోట్బుక్లో అయితే రాయించాం కదండి. మరి పలకకు అంత ఇంపార్టెన్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫ. అయితే దీన్ని చదివేటప్పుడు ఫ అని చదువుతాం, కానీ దాంతో ఏదైనా పదం వచ్చినప్పుడు మనము ఫ అని పలుకుతాం. చూడండి, ఫాతోని ఏమి పదం వస్తుంది అంటే ఫలం. ఫ లం, లాక్సున పెడితే లం, మార్క్స్ను పెడితే మమ్, యాక్స్ను పెడితే యం, చాక్స్ను పెడితే అంటే ఇలా మనకి ఇక్కడ అవకాశం వచ్చింది అలా చెప్పడానికి. లం అనే దగ్గర లాక్ సున్నా పెట్టినాం కాబట్టి లమ్. అలా ప్రతి లెటర్కి కూడా సున్నా పెడితే ఏమి పలకవచ్చు అనేది మీరు పిల్లలకు అలా కూడా నేర్పించండి. ఫలం అంటే ఏంటి? ఫ్రూట్. మనము మామిడి పండు కానివ్వండి, అరటిపండు, జామ పండు, సీతాఫలము, ద్రాక్ష, ఇలా ప్రతివి కూడా ఫలాలు. పిల్లలకు ఏ పండు అంటే ఇష్టం, ఏ ఫలం అంటే ఇష్టం అంటే వాళ్ళు అది చెప్తారు. దానిని బట్టి పండుని ఫలం అంట అని అంటారని కూడా వాళ్ళు మైండ్లో పెట్టుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి బా. బాతోని ఏం పదం వస్తుంది? బలపం. బలపం అంటే స్లేట్ పైన రాసేదాన్ని బలపం అంటారు. మరి ఇది బలపం లేకపోతే స్లేట్కి వాల్యూ ఉండదు. చాక్ పీస్తో రాస్తామనుకోండి, కానీ అన్ని పదాలను అన్నిటినీ చాక్ పీస్తో రాయలేము, ఎందుకంటే అది కొద్దిగా లావుగా వస్తుంది కాబట్టి. పలకకు కావాల్సింది బలపం. బ ల పం. ఇక్కడ చూడండి, లాక్ సున్నా పెడితే లం, పాక్ సున్నా పెడితే పం, ఇలా. నెక్స్ట్ వచ్చేసి భ. భ భజన. మనం ఈజీగా ఉండాలి కాబట్టి భజన. మనము దేవుణ్ణి ఆరాధించడానికి మనము ఎన్నో భక్తి పాటలు పాడుతూ ఉంటారు, భజనలు చేస్తూ ఉంటారు. అంటే అవి పాడుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ, అంటే తన మహిమలను మనం గుర్తు చేసుకుంటూ ఆలపించేవన్నమాట. కాబట్టి వాటిని భజనలు అంటారు. నెక్స్ట్ పాతోని పలక, భాతోని ఫలం, బాతోని బలపం, భాతో భజన. పలక, బలపం, పలక, ఫలం, బలపం, భజన. ఇవి 4 పదాలను మీరు పిల్లలకు నేర్పించండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ భ, నెక్స్ట్ ఓ. ఇక్కడ మనం ఎందుకంటే ఇక్కడ మనకు వచ్చింది బా అనే అక్షరానికి ఓ అనే అక్షరానికి, అంటే ఈ రెండు సేమ్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ రెండింటికి తేడా ఏంటి, ఇంతకుముందు కూడా మనం పిల్లలకు నేర్పించాము, బట్ ఇప్పుడు కూడా అవకాశం వచ్చింది. మనం ఎక్కడ అవకాశం వచ్చినా పిల్లలకు అక్కడ నేర్పిస్తే వాళ్ళకి మైండ్లో ఉంటుంది, గుర్తుంటుంది. అంటే వాళ్ళు మర్చిపోతారు కదండి, కాబట్టి అలా వాళ్ళకి గుర్తుంటుంది. ఓ బా, బాకు ఈ రెండు హెడ్ అండ్ టైల్ ఈక్వల్గా ఉంటాయి. ఓ అక్షరానికి హెడ్ పైకి ఉంటుంది, టైల్ కిందికి ఉంటుంది. ఇలా గుర్తుపెట్టుకోవడానికి ఓ అంటే ఒంటె, ఒంటెకి నెక్ ఎంత పెద్దగా ఉంటుంది అది గుర్తుపెట్టుకోవాలి. చూడండి, చూడండి, ఒంటె, ఒంటెకు నెక్ పైకి ఉంటుంది. అలా మీరు గుర్తుపెట్టుకోవడానికి పిల్లలకు ఇలా డ్రా చేసి కూడా చూపెట్టవచ్చు. ఓకేనా అండి? మరి ఈ 4 పదాలు పలక నుండి భజన వరకు పిల్లలకు మీరు నేర్పించండి. 3 3 టైమ్స్ రాయించండి. ఇలా పలక, పలక, నెక్స్ట్ పలక, ఫలం, ఫలం, ఫలం. ఇలా అంటే 3 3 టైమ్స్ రాయించడం వల్ల వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ఓకేనా అండి? మరి ఇలా రాయించండి, నేర్పించండి.
చూసారు కదండి వీడియో, మరి మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నానండి. మరి మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా ఉండకండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.